హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసరికి అందరికీ తెలిసిందే, అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే శుక్రవారం లాగైతే వస్తుంది. శ్రావణ మాసం కాబట్టి కొంచెం మనం అంటే శ్రావణ మాసం అనగానే కొంచెం బాగా చేసుకుంటాం కదా ఎవరమైనా. అప్పటి వరకు పూజలు చెయ్యని వాళ్ళు కూడా శ్రావణ మాసంలో చక్కగా అన్ని రోజులు కుదరకపోయినా శుక్రవారాల శుక్రవారాల వరకు మంచిగా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. విడిగా ఏంటంటే పూజల జోలికి వెళ్ళరు, కానీ చక్కగా శ్రావణ మాసంలో మాత్రం అంటే ఎవరి అలవాటు వాళ్ళదండి. శ్రావణ మాసం అనగానే అసలు అలవాటు లేని వాళ్ళు కూడా చక్కగా ఇంట్లో ఆడవాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇల్లంతా కూడా కలగా ఉంటుంది. ముగ్గులు, పసుపు, కుంకుమ, పువ్వులు చక్కగా చూడగానే కొంచెం బాగుంది, ఇల్లంతా చక్కగా ఉంది అని చెప్పేసి అనిపించింది కదా శ్రావణ మాసంలో ఎవరిల్లైనా. అలా ఈరోజు మా ఇంటిని కూడా ఏంటంటే నాకు వచ్చినంతలో, నేను చేయగలిగినంతలో చక్కగా ముగ్గులు ముగ్గులు వేసేసుకున్నాను. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను అనమాట. బయట శుక్రవారం పీఠం ముగ్గు చూశారు కదా మీరు, ఆల్రెడీ చాలా వీడియోస్లో చూశారు కదా అని చెప్పేసి నేను అంత క్లారిటీగా అయితే చూపించలేదు. మనకి తెలుసు కదా శుక్రవారం పీట ముగ్గు నేను వేస్తాను అని చెప్పేసి ఇంక అట్లానే పీఠం ముగ్గు అయితే వేసేసాను. తర్వాత స్టవ్ దగ్గర నేను ఫస్ట్ టైం ఆల్రెడీ నిన్నటి వీడియోలో షేర్ చేసినట్టున్నాను. స్టవ్ దగ్గర కూడా కొంచెం చాక్ పీస్తో ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పిల్లల్ని స్నానం చేయించా. అదేంటి కొంచెం చీకటి చీకటిగా ఉంది, మసక మసకగా ఉంది, మీరు పొద్దున పొద్దున్నే పూజ చేసుకోలేదా అని అంటే, అవునండి నేను పొద్దున్నే అయితే చేయలేదు. వరలక్ష్మి వ్రతం అనేది శుక్రవారం రోజు సాయంత్రం చేసుకుంటేనే మంచిదంట. అంటే ఆ టైంలోనే చేయాలంట. ఈవినింగ్ మనకి ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో చేసుకుంటేనే మంచిది అని చెప్పేసి చెప్పారు. అలా అని నేను కావాలని ఆపేసి మా సాయంత్రం చేసుకున్నదైతే కాదులేదు కా కాదులే కానీ నాకు పొద్దున పూట అయితే కుదరలేదనమాట. అందుకని చెప్పేసి సాయంత్రం చేసుకున్నా. పొద్దున్నే చేద్దాం అనుకొని మొత్తం అంతా రెడీ చేసుకున్నాను కానీ కుదరలేదండి. అన్నీ చూసుకోవాలి కదా, నాకు ఎందుకనో ఈ మధ్యాహ్నం టైము అయ్యేటట్టుంది, వన్ దాటేటట్టుందనమాట. లేదు ఇంక ఈ టైంలో చేయడం ఎందుకు అంటే శుక్రవారం అంటే రోజంతా పండగే, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ట్వెల్వ్ తర్వాత మనం ఎందుకులే దాటడం, ఆ టైంలో చేయడం ఎందుకులే అని చెప్పేసి అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి నేను చేయలేదండి. పొద్దున్నుంచి పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా చేయలేదన్నమాట, కుదరలేదు. క్లీ అంటే మామూలుగా అయితే చేసేసేదాన్ని ఎలాగోలా, కాకపోతే నాకు ఎందుకనో కొంచెం అట్లా హడావిడిగా చేయడం ఇష్టం ఉండదండి. పూజ చేసేది ఏదైనా ఒక పది నిమిషాలు చేసినా ఐదు నిమిషాలు చేసినా కొంచెం మనం ప్రశాంతంగా ఉన్నాం ఆ పూజ టైంకి, ఆ టైం మనం అక్కడే ఉండగలం, అటు ఇటు వెళ్ళే పని ఉండదు అని అనుకున్నప్పుడు మాత్రమే నాకు ప్రశాంతంగా చేసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకని నాకు మార్నింగ్ టైంలో కుదరదు అని చెప్పేసి అనిపించింది. అంతలో వరలక్ష్మి వ్రతం అనేది మనం సాయంత్రమే చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇంక కలిసి వచ్చినాయి అనమాట రెండు.
అందుకని ఇంకా సాయంత్రమే చేసుకున్నా. పిల్లలిద్దరికీ అయితే చిద్వీకి తలస్నానం ఏం చేయించలేదు, చైత్రాకి తలస్నానం చేయించేసి పిల్లలిద్దరినీ అయితే రెడీ చేశానండి. ఇంకా వీళ్ళ ఆటలు ఇంకా వాళ్ళ ఇష్టం అయిపోయింది. పగలంతా కూడా ఇల్లు పీకి పందిరేస్తున్నారు, సాయంత్రం కూడా ఇంకా ఆగట్లేదన్నమాట. నాకు పిల్లల్ని కొంచెం ట్రెడిషనల్ డ్రెస్సుల్లో చూడడమే ఇష్టం. ప్రతిసారి కుదరదు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంత కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి ఇలాంటి ఇలాంటి పండగలు వచ్చినప్పుడు, వాళ్ళ పుట్టినరోజులు వచ్చినప్పుడు ఏదో ఆ కాసేపు అట్లా చూసుకొని మురిసిపోతుంటానమాట. పట్టు లంగా జాకెట్లు, పట్టు పంచ ఇద్దరికి వేసేసి రెడీ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ ప్రసాదాలు చేయాలి అని చెప్పేసి అన్నం పొయ్యి మీద పెట్టేశానండి. ప్రసాదాలు వచ్చేసరికి పులిహోర, దద్దోజనం, ఇంకా కీర్ ఉంటుంది కదా మనం సేమియాతో చేస్తాము, ఇవి మూడు చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అందుకని పాలేమో ఒక స్టవ్ మీద పెట్టేశాను, పక్కనేమో అన్నం ఉడుకుతూ ఉండింది. ఇక్కడి నుంచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, dailyroutinevlogs షేర్ చేస్తూ ఉంటాను. అకేషన్స్ వచ్చినప్పుడు నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను, మేము ఇంట్లో ఎలా ఉంటాము అనేది, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది నా ఛానల్లో ఉంటుంది అనమాట. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ అబ్బా కాస్త సపోర్ట్ చేయండి. వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రసాదాల కోసం స్టవ్ మీద పెట్టేశాను కదా, అలంకరణ కూడా చేసేసుకుందాము అని చెప్పేసి వచ్చి ఇక్కడ గులాబీ పువ్వులు ఏంటంటే రెండు మూడు రోజులు బాగానే ఉంటాయండి. అంతకుమించి ఎక్స్ట్రా పెట్టామనుకోండి ఫ్రిడ్జ్లో, అవేమిటంటే ఇట్లానే రెక్కలన్నీ ఊడిపోతాయి అనమాట. అవి నాకు అలంకరణ కోసం నేను వాడుతుంటా. ఒక్కొక్కసారి నేను తుంచే పని లేకుండా అవే తునిగిపోయి ఉంటాయి అనమాట, రెక్కలన్నీ కూడా బయటకు వచ్చేసి ఉంటాయి. అలాంటప్పుడు మనం దేవుడికి పెట్టడానికి అంతగా పనికిరావు కదా, మనం పెట్టినా కూడా అన్నీ రాలిపోతుంటాయి రెక్కలు. అలాంటప్పుడు పీఠం మీద వేసేస్తాను. పీఠం ఏంటంటే పీట నేను ప్రతిసారి కడుగుతుంటే అది చెక్క కదా, ఎందుకనో పాడైపోద్ది అని చెప్పేసి అనిపించింది. అందుకని జస్ట్ ఊరికే తడిగుడ్డతో తుడిచేసి పసుపు కుంకుమ ఏదో అట్లట్లా వేసానండి. ఎందుకనో అది చెక్క అయ్యేసరికి పాడైపోతుందని చెప్పేసి అనిపించింది. అంతకుముందు నేను చక్కగా కడిగేసి పసుపు కుంకుమ మొత్తం రాసేసి బొట్లు పెట్టేదాన్ని కదా. మీరు చూస్తున్నారో లేదో నేను ఒక రెండు వారాల నుంచి అట్లా పెట్టట్లేదు, అదే పాడైపోతుందని చెప్పేసి అనిపించింది. అందుకని చెప్పేసి దాన్ని అలానే పెట్టేసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఉంది, ఇంకా ఫోటో కూడా పెట్టేసుకొని అలంకరణ చేసేసుకున్నా. నా పాటికి నేను అలంకరణ చేసుకుంటూ అవన్నీ సర్దుకుంటా ఉంటే టీవీలో అమ్మవారి పాటలు ఏవో వస్తున్నాయి. ఇంకేమో స్టార్ట్ చేసిందనమాట. అంటే ఏమీ రాదండి. ఆమెను అలా చూస్తుంటే నాకేమనిపించింది అంటే ఈమెకి ఎలాగో ఇంట్రెస్ట్ ఉంది కదా, అది మామూలుగా దేవుడి పాట ఏంటో ఎగురుతుంది, చూస్తూ ఉంది, చేతులు అటు ఇటు తిప్పుతూ ఉంది, ఈమెకు బాగా ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి డాన్స్ స్కూల్లో జాయిన్ చేసామనుకోండి, అక్కడ వేయదు. మళ్ళీ అక్కడ వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, మాస్టర్స్ని చూసుకుంటా కూర్చుంటుంది. నేను అదే చెప్తా, నువ్వు డబ్బులు కట్టి నేర్చుకునేటప్పుడేమో నేర్చుకోవు, టీవీలో చూసేమో ఎగురుతుంటావు చైత్ర. నా ఆశ ఏంటంటే ఇప్పుడు ఈమెకు అంత ఇంట్రెస్ట్ ఉండి టీవీలో చూసుకొని ఎగురుతున్నప్పుడు ఒక ప్రొఫెషనల్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళ మాట విని కొంచెం ఇంకొంచెం మంచిగా చేస్తుందేమోనని నా ఆశ అనమాట. కానీ అక్కడికి వెళ్తే అస్సలు చేయదు. ఇంట్లో టీవీలు పెట్టుకొని మాత్రం ఎగురుతుంటుంది అనమాట ఆమె ఇష్టం వచ్చినట్టు. ఇంకట్లా ఆమె ఏవో డాన్స్లు వేసుకుంటా ఉంది. ఇక్కడ వచ్చేసరికి అన్నం ఉడికిపోయిందండి. దద్దోజనం చేద్దాం ఫస్ట్ అని చెప్పేసి. పెరుగు ఇంట్లో ఉంది కానీ మేము నిండుగున్న పెరుగు కావాలి కదండి, మనం ఎంగిల్ చేసిన పెరుగు అట్లా వేయకూడదు. పెరుగు చాలా ఉంది కానీ బయట నుంచి ప్యాకెట్ తెప్పించాను అనమాట. ఎంగిల్ చేసింది ఎందుకులే, నిండుగున్న పెరుగు పెరుగుతో చేద్దాము అని చెప్పేసి. ఇంకట్లా ఇక్కడ పెరుగు పెరుగు కూడా కలిపేస్తున్నాను అనమాట. అన్నం తీసి వేడిగా ఉందండి బాగా, అప్పుడే దించాను, ఎక్కువ టైం కూడా లేదనమాట. ఇంకా తాలింపు వేసేసాను. తాలింపు వేసేసి నెక్స్ట్ ఇంకా పులిహోర కూడా చేయాలి. ఇవి రెండు ఏంటంటే అన్నం ఒకటి వండుకుంటే ఇంకా ఈజీయే అనమాట, ఫాస్ట్గా చేసేయచ్చు. అందుకనే నేను కూడా కొంచెం ఇంకొకటి మామూలుగా అయితే గారెలు వండుదామని చెప్పేసి అనుకున్నాను, పూర్ణాలు గారెలు కూడా చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. నేను ఇంతే చేయగలనని చెప్పేసి అనిపించింది, అంతే చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీక్ ఏదన్నా చూసుకోవాలి మరి, ఈసారి అయితే కుదరలేదనమాట. ఇంకా దద్దోజనం అయిపోయిందండి, పులిహోర కూడా చేసేసేయాలి. నిమ్మకాయ పులిహోర అండి. ఎప్పుడు నేను పులిహోర చేసేటప్పుడు తాలింపులో నిమ్మకాయ రసం ఉంటుంది కదా, పోసేస్తాను కదా, కానీ ఈసారి నిమ్మకాయ రసం అట్లా పోయలేదనమాట, అన్నంలో కలిపేశాను. ఇది అమ్మ చేస్తుంది, కొంచెం హెల్ప్ చేసిందనమాట నాకు. మామూలుగా అయితే ప్రసాదాలు హడావిడిగా చేస్తూ ఉంటాను కదా, ఇంకా అమ్మ ఉంటే ఎందుకనో కొంచెం ధైర్యంగా ఉంటుందండి, పనులు ఏమన్నా చేసుకోవాలంటే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను ఇందాక నుంచి చెప్పలేదు కదా అమ్మ ఉంది ఇంట్లో అని చెప్పేసి. పిల్లలకి త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి అని చెప్పాను కదా, అందుకని తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. మేబీ ఈ రోజు కుదరకపోవచ్చు, రేపు శనివారం కాబట్టి శనివారం పొద్దున పొద్దున్నే పూజ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. మరి కుదిరిద్దో లేదో ఎలా ఉంటుందో తెలీదు. వెళ్తే కొంచెం పిల్లలు కూడా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అంటున్నారు. మరి రేపు పొద్దున్నే వీలుని బట్టి పూజ అయిపోయిన దాన్ని బట్టి చూసుకొని వెళ్దాంలే అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇక్కడ పులిహోర కూడా ఏంటంటే తాలింపు వేసేసానండి, కలిపేసి నెక్స్ట్ కీరు కూడా రెడీ చేయాలి. ఇంకొక విషయం నేను ఈరోజు మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే ఇది ఎంతవరకు కరెక్టో మరి తప్పో ఏంటో నాకు తెలియదు, నాకు అనిపించింది. ఇప్పుడు చాలామంది అమ్మవారి ఫోటోలు పెట్టుకొని విగ్రహం పెట్టేసుకొని అలంకరణ చాలా పెద్దగా చేసేసుకొని అట్లా, అంటే ఇప్పుడు మనకి విజయవాడ గుడికి వెళ్ళామనుకోండి, అమ్మవారిని చూడగానే అది గుళ్ళో ఉండే అమ్మవారే కాబట్టి అది గుడి అని అర్థమైపోద్ది. కానీ ఇంట్లో కూడా అలాంటి విగ్రహాలే తీసుకొచ్చేసి, అంటే మనకి ఫేసెస్ ఇవి ఉంటాయి కదా, అమ్ముతున్నారు కదా, అవన్నీ తీసుకొచ్చేసి చీరలు కట్టేసి బాగా అలంకరణ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్న నగలన్నీ పెట్టేసి చేసేసుకుంటున్నారు కదా. అయితే నా పెళ్ళయ్యి పది సంవత్సరాలు అవుతుందండి. నిజం చెప్పాలి అంటే ఈ పది సంవత్సరాల్లో నేను ఒక్కసారి కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. అంటే నాకు చిన్నపిల్లలు కాబట్టి ఫస్ట్ ఒక four five years five six years అండి, బాగా చిన్నపిల్లలు, అప్పుడే చైత్ర పుట్టుంది. ఇంకా నాకు ఆ ఆలోచన లేదనమాట. ఏదైనా చేసుకోవాలంటే ఒక ఐదు శుక్రవారాలు చేసుకునేదాన్ని విడిగా, శ్రావణ మాసం అనే కాదు ఎప్పుడైనా సరే నాకు కొంచెం నాకు ఎప్పుడు లోలో ఉన్నానని అనిపించినా ప్రశాంతత కోసం ఒక ఐదు శుక్రవారాలను లేదంటే సోమవారాలు గుడికెళ్ళి రావటమో, లేదంటే శనివారాలు చేసుకోవడమో చేసేదాన్ని. నాకు ఎప్పుడు కొంచెం మైండ్ కొంచెం అటు ఇటు అయినా కూడా టక్కున నేను అలానే నేను కొంచెం మనుషులకు దూరంగా ఉంది కూడా అందుకే. ఎందుకంటే టక్కున ఇంకా అవన్నీ ఎందుకు, అందుకని నేను మనుషుల దగ్గరికి వెళ్తే మనకు మైండ్ పోద్ది, దేవుడి దగ్గర ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటాము అని చెప్పేసి నాకు ఎప్పుడు ఏం బాగాలేకపోయినా టక్కున దేవుడు పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. అట్లా చేసేదాన్ని. కానీ పెళ్ళి తర్వాత కొన్ని సంవత్సరాలు ఇంకా అట్లట్లా గడిచిపోయాయి అనమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఏమో పిల్లల కోసమని, తర్వాత పిల్లలు కొంచెం ఊహ తెలియాలి అని తెలియకుండానే ఒక పది సంవత్సరాలు అయిపోయింది మా పెళ్ళయి. అయితే ఎప్పుడూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవాల. వరలక్ష్మి వ్రతం అనగానే చిన్నప్పటి నుంచి ఏంటంటే మామూలుగా అన్ని శుక్రవారాలు జస్ట్ ఏదో పొంగలు పెట్టేసుకుంటారు, అమ్మవారికి పూజ చేసుకుంటారు, ఇక అంతే. మా ఇంట్లో అలానే ఉండేది, మా అమ్మ కూడా అంతే. కానీ వరలక్ష్మి వ్రతం వచ్చింది అనగానే ఏవో కొంచెం ఒక రెండు మూడు రకాల ప్రసాదాలు ఎక్కువ చేసేది. కుదిరితే ఆ రోజు ఉన్న పరిస్థితిని బట్టి ఒక చీర పెట్టగలము అనుకుంటే చీర, చీర పెట్టలేము అనుకుంటే ఒక జాకెట్ ముక్క, ఇంతే అమ్మవారి దగ్గర పెట్టేసుకొని దండం పెట్టేసుకునేవాళ్ళం. వరలక్ష్మి వ్రతం కూడా చాలా సింపుల్గా అన్ని శుక్రవారాల్లాగానే ఉండేది. కానీ ఒక రెండు మూడు ప్రసాదాలు ఒక జాకెట్ ముక్క తాంబూలం లాగా పెట్టుకునేవాళ్ళం. వరలక్ష్మి వ్రతం అంటే ఇంకంతే. ఇప్పుడు చాలామంది విగ్రహాలు అవన్నీ పెట్టేస్తున్నారు కదా. అసలు మన శాస్త్రం ప్రకారం మన పెద్ద పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మా అమ్మ చెయ్యట్లేదు కదా అని చెప్పేసి అది శాస్త్రంలో లేదని కాదు, వాళ్ళకి అలవాటు లేదు, వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేస్తారు కాబట్టి మా అమ్మ కూడా అలానే చూసుకుంటూ చేసింది. అయితే ఇప్పుడు వాళ్ళందరూ బొమ్మలు పెట్టుకుంటున్నారు కాబట్టి మన శాస్త్రం ప్రకారం మనం కూడా అలానే బొమ్మలు పెట్టుకొని వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవాలా, లేదంటే ఇలా సింపుల్గా చేసుకుంటే దీన్ని వ్రతం అనొచ్చా అనేది నాకు తెలియదు అనమాట. మా ఇంట్లో నేను చూసినంత వరకు నా సర్కిల్లో ఎవ్వరు పెళ్లి తర్వాత కానీ పెళ్ళికి ముందు కానీ అలా బొమ్మలు పెట్టేసుకొని మంచిగా అలంకరణ చేసి చేసుకునే విధానం అయితే నా చిన్నప్పటి నుంచి నేను చూడలే. కానీ ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మనం వీడియోస్ ఇవన్నీ చూస్తూ ఉంటే చాలామంది అంత అలంకరణ చేసి అంత చేస్తుంటే వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం అంటే ఇలానే చెయ్యాలా అనే ఆలోచన కూడా వస్తుందన్నమాట. నాకైతే తెలియదు అసలు అలా చెయ్యాలని. ఈ కొంచెం నాకు ఎందుకనో ఎవరిని నేను విమర్శించట్లేదు, నేనేమి అనట్లేదులే, కానీ కొంచెం ఎక్కువ హడావిడి చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. నేనైతే ఇప్పుడు చేసే ఆలోచన కానీ ఓపిక కానీ స్తోమత కానీ అన్నీ లేవు, ఒకటి కూడా లేదనమాట. అందుకని నేనేమనుకుంటున్నా అంటే ఒకవేళ శాస్త్రం ప్రకారం అలాగే ఉంటే ముందు ముందు రోజుల్లో నేను కూడా అలాగే చేసుకుంటా అండి. మా పెద్దవాళ్ళు చెయ్యకపోయినా, పుట్టింట్లో అత్తగారింట్లో ఎవరైనా సరే అలా చెయ్యకపోయినా మన పద్ధతుల ప్రకారం మన శాస్త్రం ప్రకారం ఇలానే చెయ్యాలి వరలక్ష్మి వ్రతం అంటే నాకు ఓపిక వచ్చినప్పుడు నేను అలాగే చేసుకుంటా. పెద్ద పెద్ద అమ్మవార్లు ఫోటోలు పెట్టేసుకొని చేసేసుకొని అలా చేయాలి అని అంటే నేను కనుక్కుంటా. ఇప్పుడంటే నేను చేసే ఓపిక లేనప్పుడు నేను కనుక్కున్నా కూడా ఉపయోగం లేదు కదా. అందుకని చెప్పేసి కొంచెం పర్లేదు నేను చేసుకోగలను, అంత హడావిడి చేయగలను అనుకుంటే మన శాస్త్రంలో అలాగే ఉంటే నేను కూడా అలాగే చేసుకోవడానికి రెడీగా ఉన్నా. ఒకవేళ ఇప్పుడు నేను చేసేదాని ప్రకారం చేసుకుంటేనే మంచిది, ఇలానే ఉంది, ఇవన్నీ కూడా లేనిపోని ఆర్భాటాలు అని ఉంటే మాత్రం నేను ఇలాగే కంటిన్యూ చేసుకుంటాను. అదే నాకు అర్థం కాదనమాట, ఇలానే చేసుకోవాలా లేదంటే ఆ బొమ్మలు పెట్టేసుకొని చేస్తేనే వ్రతం అయిద్దా అనేది నాకు తెలియదు. అందుకని ముందే చెప్తున్నా, నేను ఎవరిని విమర్శించట్లేదు. కాకపోతే నా వీడియోస్ అవి చూస్తున్నప్పుడు, వేరే వాళ్ళే చూస్తున్నప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇంత హడావిడి అవసరమా, గుళ్ళో కదా అమ్మవారు ఎంత నిండుగా ఉంటారు, ఇంట్లో మా మామూలుగా చేసుకుంటే సరిపోతుంది కదా అని నాకు అనిపించింది పర్సనల్గా. ఎవరు ఒపీనియన్ వాళ్ళదండి. అలాగే చేయాలంటే మాత్రం నేను ఒక మెట్టు దిగొచ్చి నా ఆలోచన మార్చుకొని నేను చేసుకోవడానికైతే రెడీగా ఉన్నాను ఓపిక వచ్చినప్పుడు. ఇంక అట్లా పూజ అయితే చేసేసుకున్నా అండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను అమ్మవారి దగ్గర తాంబూలం కింద మన శారీ కలెక్షన్లోనే ఒక శారీ తీసి పెట్టానండి. నేను ముందే అనుకున్నా, అంటే శారీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే అమ్మకు ఒక చీర ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్నా. కానీ అట్లా ఇవ్వడం కంటే ఎలాగో వరలక్ష్మీదేవి అమ్మవారి వ్రతం వస్తుంది కదా, ఆ రోజు అమ్మవారి దగ్గర పెట్టి అమ్మకు తాంబూలం ఇచ్చుకుందాంలే అని చెప్పేసి నేను అనుకున్నా. టైంకి తెలియకుండానే అమ్మ వచ్చిందనమాట. అంటే తాంబూలం అని అనుకోలేదులే కానీ అమ్మవారి దగ్గర పెట్టిన చీర అమ్మకి ఇచ్చేద్దాం గిఫ్ట్గా అని చెప్పేసి అనుకున్నా. ఆ తర్వాత నేను వెళ్ళినా అమ్మ వచ్చినా ఇద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. కానీ లక్కీగా అనుకోకుండా వ్రతం రోజే అమ్మ రావటం, ఇంకా నాకు నేను కూడా ఒక ముత్తైదు దగ్గర ఇంకా అట్లా బ్లెస్సింగ్ తీసుకున్నట్టు ఉంది. ఇంకా అమ్మకి ఇచ్చేసి తాంబూలం అమ్మ దగ్గర కూడా ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకున్నా అనమాట. ఈ ఎందుకనా అంటే చిన్నప్పటి నుంచి ఇట్లా చేసింది ఎప్పుడూ లేదు. పెళ్లి తర్వాత మనకి కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి ఇంకా తప్పదు, వాటిని మనం ఫాలో అవ్వాలి. ఫస్ట్లో అంటే అట్లా కాదు, అలవాటు లేదు కదా. మామూలుగా ఇప్పుడు బయట వాళ్ళకి ఎవరికైనా టక్కున దండం పెట్టాలి అంటే మనకేం అనిపించదులే, కానీ ఇంట్లో వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎందుకనో చిన్నప్పటి నుంచి చెయ్యం కదా, వాళ్ళ దగ్గరే పెరుగుతుంటాం. అండ్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటే మంచిగా పెంచితే వచ్చిన వాళ్ళం కదా, ఎందుకనో కొంచెం సిగ్గు మొహమాటం ఉంటాయి. కానీ ఇప్పుడేం లేవులేండి. అంతకుముందు మామూలుగా ఏదన్నా మన ఇంట్లో వాళ్ళు కాబట్టి కొంచెం అట్లా అనిపిస్తుంది అనమాట, కొంచెం సిగ్గు మొహమాటం అలా ఉంటుంది. కానీ మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటున్నప్పుడు మైండ్లోకి ఇక అవన్నీ కూడా తగ్గిపోతాయి అనమాట స్లోగా. ఒక ముత్తైదువు లెక్కే చూస్తాము, బయట వాళ్ళకి ఎలా అయితే పిలుచుకొని మనం ఇచ్చుకుంటామో అలాగే ఇచ్చుకుంటాం అనమాట. ఇంకా ప్రసాదాల కోసం మా పిల్లలైతే అస్సలు ఆగట్లేదండి. అయితే నువ్వు అన్ని చేసావు, నువ్వు ఇన్ని చేసావు, ఏమేం చేసావు, ఏమేం చేస్తున్నావు అని చెప్పేసి చైత్ర అన్నీ ఆరాలండి. చిద్వి అలా కాదు, వాడు ఒకవేళ చూసినా కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు. మై మైండ్లో ఉంటుంది, అహో ఇది చేసిందా, ఇలా ఉందా అని చెప్పేసి. కానీ చైత్ర అలా కాదనమాట, టామ్ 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 చేస్తుంటది, గోల గోల చేస్తుంటది ఇంట్లో. ఇంకా వీళ్ళు ఎలాగో ఆగేటట్టు లేరని చెప్పేసి ఫస్ట్ పిల్లలకి పెట్టేశానండి, వాళ్ళు తినేశారు. చిద్వి ఆ పంచి ఇప్పేదాకా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని చెప్పేసి ఇంకా అంటే అందులోనూ పూజ చేసినంతసేపు నాతో పాటే ఉన్నారండి. చిద్వి ఒక పక్కన, చైత్ర ఒక పక్కన కూర్చొని పూజలో వాళ్ళు కూడా ఉన్నారనమాట. చైత్ర అసలు నేను ఏది చేస్తే అది చేస్తానంటదండి. కడ్డీలు నేనే వెలిగిస్తానంటది, హారతి నేనే ఇస్తానంటది. అమ్మవారికి చీర పెట్టాను కదా, తాంబూలం ఇచ్చాను కదా, ఆ తాంబూలం కూడా నేనే ఇస్తానంటది. నేను అంటే మనం ఇచ్చినట్టుగా అమ్మవారికి చూపిస్తాం కదా, నేను అలా చూపిస్తుంటే అమ్మ ఇటు ఇవ్వమ్మా నేను చూపిస్తాను, నేను ఇస్తాను అమ్మకి అని చెప్పేసి అంటదనమాట. నేనేమో కింద దీపారాధన వెలిగించింది, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, ఆమె కానీ పట్టుకోలేక టక్కుని కింద పడేసిద్దేమోనని నాకు భయం. కానీ ఏం వినదనమాట. లేదు నేను చేయాల్సిందే, నేనే ఇస్తాను అని చెప్పేసి అంటా ఉంటుంది. నాకు పిల్లలిద్దరినీ దగ్గర కూర్చోబెట్టుకొని అలా పూజ చేయడం అంటే ఇష్టం అండి. మా ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఏమో వచ్చినట్టున్నారు. ఇక అందుకని ఆయన కూర్చోవడం అవ్వలేదు. ఇంకెలాగో అందరం ప్రసాదాలు తింటున్నాం కదా అని చెప్పేసి మా ఆయనకు కూడా పెట్టేశాను. తిన్న తర్వాత ఇంకా కాళ్ళకి ఇదొక అద్భుతమైన ఘట్టం అనమాట. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరిగే ఘట్టం ఇది. మా ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ రోజు అని చెప్పేసి. ఇక్కడ ఏమైందంటే మేము దగ్గర దగ్గర ఒక మూడు రోజులు నాలుగు రోజుల నుంచి మాట్లాడుకోవట్లేదండి. ఈ రోజు తప్పలేదు నాకు, అందుకనే బిల్డప్ ఇస్తున్నాడు అనమాట బడాయి మొఖమోడు. ఇంకా అట్లా కాదు ఇట్లా పట్టుకో అని చెప్పేసి చెప్తున్నాడు, అటు నుంచో ఇటు నుంచో అని. ఇంక ఇంకా తప్పలేదనమాట మనం మాట్లాడడం. మాకు పూటకు నాలుగు సార్లు గొడవలు అవుతాయి అబ్బా. కొంతమందికి అట్లా గొడవ పడడం కూడా ఇష్టం ఉంటుంది. మేము ఫన్నీగానే అండి, అట్లా అని ఓ పెద్ద పెద్ద గొడవలు అయితే ఏం కాదు. ఇంక అట్లా ఎలా అయితేనే వరలక్ష్మీదేవి అమ్మవారి రో వ్రతం రోజు మా ఆయన కాళ్ళు మొక్కించుకున్నాడు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.